아이트라이트라이트라이트라이트라이트라이트라이트라이트라이트라이트 <목소리가> <목소리가> జగన్మోహన్ రెడ్డి ఒక సైగ చేస్తేనే తెలుగుదేశం పార్టీని నామ రూపాలు లేకుండా చేస్తాను అన్నాడు ప్రగల్భాలు పలికినటువంటి కొడాలి దాన్ని గతంలో గుడివాడలో క్యాసినో పెడితే తెలుగుదేశం పార్టీ నాయకులు నిజ నిర్ధారణకు వస్తే మీరు నా బొచ్చు కూడా ఇంటికి కూడా పేకలేరు అని చిట్కి నేను చూపించి మరి మాట్లాడినటువంటి కొడాలన్నాని ఈరోజు ఏ దద్దాం లోకములు లాక్కున్నాయా సిగ్గుండాలి నీ బతుక్కి ఇప్పటికైనా అర్థం చేసుకో అధికారం లేకపోతే పోలీసులు లేకపోతే నీ ఒక్కొక్క బతుకు ప్రతిపక్షంలో ఉన్నా కొలాలని ఇప్పుడేం మాట్లాడలే అధికారంలోకి వచ్చాక అధికారం బలుపుతో అధికార మతంతో మాట్లాడినా కూడా ప్రభుత్వం రెండు వేల ఇరవై ఒకటిలో కొలాలని సవాల్ తీసుడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే రాజకీయ సన్యాసం తీసుకుంటా అన్నాడు ఈ రోజు అడుగుతా ఉన్నాం కొలాలని రాజకీయ సన్యాసం తీసుకోవడానికి రెడీగా ఉన్నా అడుగుతా ఉన్నాం ఇంకా దాక్కున్నాడు పెరిగిపోంత దాక్కున్నట్టు గుడివాడ ప్రజలు భారీ మెజారిటీతో భారీ మెజారిటీతో తెలుగుదేశం పార్టీ గెలిపించారంటే అది నీ మీద ప్రజలకు ఉన్నటువంటి ఒక చేత్కారాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఈ రోజు కొలాలని చెప్తా ఉన్నాం ట్రైలర్ మాత్రమే సినిమా ముందన్న రాజా లోకేష్ గారు ఆధ్వర్యంలో మళ్ళీ అంకుశ సినిమా తీపోతా ఉన్నారు నిన్నే రామరెడ్డి గారు పెడతారని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం నాని జనాల్లో కనిపిస్తే ఇక అదే ఆఖరి రోజు కూడా అవుతుందని ప్రజలు భావిస్తా ఉన్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా మీకు మీకు రమ్మని చాలా రామ్ అని రా బొచ్చి పీడతారా రంగా చంద్రబాబు స్థాయి మా స్థాయి సరిపోతుంది કોણ <coughs> జగన్మోహన్ రెడ్డి ఒక సైగ చేస్తేనే తెలుగుదేశం పార్టీని నామరూపాలు లేకుండా చేస్తానాడు ప్రగల్భాలు పలికినటువంటి కొడాలని గతంలో గుడివాళ్ళ క్యాసినో పెడితే తెలుగుదేశం పార్టీ నాయకులు నిజ నిర్ధారణకు వస్తే మీరు నా బొచ్చు కూడా ఇంటికి ముక్క కూడా పేకలేరు అని చిట్టుకు నేను చూపించి మరి మాట్లాడినటువంటి కొడాలి నాని ఈరోజు ఏ దద్దా లోకములు లాక్కున్నావుతాయా సిగ్గుండాలి నీ బతుకి ఇప్పటికైనా అర్థం చేసుకో అధికారం లేకపోతే పోలీసులు లేకపోతే నీ ఒక్కొక్క బతుకు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరు కొడాలన్నా నీ ఇప్పుడు అధికారంలోకి వచ్చాక అధికార బలుపుతో అధికార మదంతో మాట్లాడినా కూడా పొందుతూ ఉన్నాం రెండు వేల ఇరవై ఒకటిలో కొడాలని సవాల్సిరాడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే రాజకీయ సన్యాసం తీసుకుంటా అన్నాడు ఈ రోజు అడుగుతా ఉన్నాం కొడాలని రాజకీయ సన్యాసం తీసుకోవడానికి రెడీగా ఉన్న అడుగుతా ఉన్నాం ఇంకా దాక్కున్నారు పెరిగిపోతా దాక్కున్నట్టు గుడివాడ ప్రజలు బారీ మెజారిటీతో బార్లీ మెజారిటీతో తెలుగుదేశం పార్టీ గెలిపించారంటే అది నీ మీద ప్రజలకు ఉన్నటువంటి ఒక చేత్కారాన్ని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఈ రోజు కొడాలని చెప్తా ఉన్నాం ట్రైలర్ మాత్రమే సినిమా ముందన్న రాజా లోకేష్ గారు ఆధ్వర్యంలో మళ్ళీ అంకుశ సినిమా తీపోతా ఉన్నారు నిన్నే రామిరెడ్డి గారు పెడతారని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం కొడాలి నాని జనాల్లో కనిపిస్తే ఇక అది ఆఖరి రోజు కూడా అవుతుందని ప్రజలు మానిస్తా ఉన్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా మీకు బొచ్చి రమ్మని చాలా గారు రామ్ అయి రా బొచ్చి రండి అన్నావుగా చంద్రబాబు స్థాయి వదిలేదు మా స్థాయి సరిపోతుంది